జానీ జానీ క్యా కహానీ. ఎస్, ఇప్పుడు ఇదే టాలీవుడ్ లో సంచలనమైంది. టాప్ కొరియోగ్రాఫర్ గా ఉన్న జానీ మాస్టర్ ఇప్పుడు అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీపై అత్యాచారం కేసు నమోదైంది. బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. లైంగికంగా వేధిస్తున్నారని జూనియర్ డాన్సర్ కంప్లైంట్ ఇచ్చారు. అత్యాచారంతో పాటు బెదిరించి కొట్టాడంటూ ఆరోపిస్తున్నారు. రాయదుర్గం పిఎస్ లో జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు. 376, 506, 323 సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. నార్సింగి పోలీస్ స్టేషన్ కు జానీ మాస్టర్ కేసు బదిలీ చేసినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్, చెన్నై, ముంబై సహా పలు ప్రాంతాల్లో అవుట్డోర్ షూటింగ్ల సమయంలో జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించినట్లుగా బాధితురాలు ఆరోపించింది. అలాగే నార్సింగిలోని తన నివాసంలో కూడా లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆమె కంప్లైంట్ లో తెలిపింది. జానీ మాస్టర్ కి గతంలో కేసు కూడా ఉంది. ఆయనపై 2015లో కాలేజ్లో మహిళపై దాడి చేసిన కేసులో 2019లో మేడ్చల్ కోర్టు ఆయనకు 6 నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్ పై కేసు బుక్ అయింది. జానీ మాస్టర్ పై కేసుకు సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి జ్యోతి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, మరి జానీ మాస్టర్ సైడ్ నుంచి ఎలాంటి వర్షన్ వినిపిస్తోంది? ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది.
ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ మీద కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. ఆ తర్వాత ఈ కేసును నార్సింగ్ పిఎస్ కి బదిలీ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే బాధిత మహిళ ఉందో ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడికి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే జానీ మాస్టర్ గత కొంతకాలం నుంచి కూడా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులో పేర్కొంది. ఆమె కూడా 2019 నుంచి కూడా కొరియోగ్రాఫర్ జానీ దగ్గర పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. పలు రకాల్లో పలు ఏదైతే అవుట్డోర్ షూటింగ్స్ వెళ్ళినప్పుడు కల్లా కూడా తన మీద లైంగికంగా వేధింపులు గురి చేయడము, అంతేకాకుండా తిట్టడము ఇవన్నీ కూడా చేస్తున్నాడంటూ కూడా ఆ ఫిర్యాదులో పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. ఆమె ప్రధానంగా యూపీకి చెందినటువంటి మహిళగా చెప్తూ ఉన్నారు. 2019లో జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఆమె జాయిన్ అవ్వడం జరిగింది. గతంలో కూడా వేరే మహిళలను కూడా తాను వేధించినట్లు చెప్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో జీరో ఎఫ్ఐఆర్ చేసి ఈ కేసుని రాయదుర్గం నుంచి నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించడం జరిగింది.
Okay,
ప్రస్తుతానికి మాత్రం జానీ మాస్టర్ దీని గురించి ఇంకా స్పందించలేదు. అతను ఏం చెప్తాడు, అతని వర్షన్ కూడా వినాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా మాత్రం లైంగిక వేధింపులతో పాటుగా తనని బెదిరించారంటూ కూడా నార్సింగి పోలీసులకి మాత్రం ఈ కేసుని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు నార్సింగి పోలీసులు.
right Jyothi, thank you. ప్రస్తుతం జానీ మాస్టర్ పై కేసు నమోదైంది. అత్యాచారం చేసినట్లుగా అలాగే బెదిరించి కొట్టాడని కూడా బాధితురాలు తెలిపింది. తాను కూడా కొరియోగ్రాఫర్ అయినట్టుగా తెలుస్తోంది. కొరియోగ్రాఫర్ పై ఆయన అత్యాచారం, లైంగిక వేధింపులకి పాల్పడినట్లుగా ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక దర్యాప్తు మొదలు పెట్టారు. అయితే జానీ మాస్టర్ వర్షన్ ఏంటి అనేది తెలియాల్సి ఉంది. బాధితురాలు మాత్రం ఆరోపణలు చేస్తోంది. తనపై అత్యాచారం చేశాడని, బెదిరించి కొట్టాడంటూ ఆరోపించి పోలీసులకు కంప్లైంట్ చేసింది.